నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఫ్రెంచ్ పూర్వకాలపు నియంత నెపోలియన్ బోనపార్టే కొన్ని సందర్భాల్లో చాలా అద్భుతమైన కొటేషన్స్ ఇచ్చారు. ఆయన చెప్పిన వాటిలో "Pen is the mightier than gun" అన్నది ఒకటి. అలాగే ఆయన మరొక కొటేషన్ చెప్పారు ఒక సందర్భంలో. అదేమిటంటే, రాజకీయాల్లో అజ్ఞానం, అవివేకం, మూర్ఖత్వం అనేవి లోపాలుగా ఉండవు అని. నిజానికి ప్రస్తుత దేశ రాజకీయాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తూ ఉంటుంటే ఆయన చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమేమోనని అనిపిస్తోంది. ఎందుకంటే నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు చొక్కాలు చింపుకోండి, మీ బైకులకి సైలెన్సర్లు తీసి అల్లరి చేయండి, అంతకన్నా మీకు వేరే ఎంటర్టైన్మెంట్ ఏముంది, మీకు ఎనర్జీ ఇచ్చేది అదే అని చెప్పి ఆయనంటే, మరొక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనైతే చాలా అలవోకగా అసత్యాలను పదే పదే వల్లె వేయగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఆయన తనయుడు లోకేష్ కూడా తండ్రి బాటలోనే నడుస్తున్నట్లుగా ఉంది. లోకేష్ కూడా ఈ మధ్యకాలంలో తరచుగా నిస్సంకోచంగా, నిర్భయంగా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా సందర్భాల్లో అబద్ధాలు చెప్పి ఆయన అభాసు పాలైనప్పటికీ కూడా ఏమీ పట్టించుకోకుండా ఆ అబద్ధాలని పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీకు గత సంవత్సరం నవంబర్ 9వ తేదీన లోకేష్ ఒక ట్వీట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి తన తాడేపల్లి ప్యాలెస్లో కేవలం పెన్నులు పేపర్ల కోసం 9.84 కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు అని చెప్పి ఒక ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తూ ఆయన ఎక్సెల్ షీట్లోని ఒక కాలమును మాత్రమే ప్రజలకు అందించారు. ఇది దీని మీద ఫ్యాక్ట్ చెకర్స్ దీని మీద పరిశోధన చేసినప్పుడు ఆయన చెప్పింది పూర్తిగా అబద్ధం. నిజానికి ఆ 9.84 కోట్ల రూపాయలు అనేది 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కార్యాలయానికి స్టేషనరీకి చేసిన వ్యయం. కేవలం పెన్ను పేపర్లకు కాదు, ఇతరత్ర అన్ని ఖర్చులు కలిపితే అయిన ఖర్చు. కానీ ఈ విషయాన్ని లోకేష్ చాలా జాగ్రత్తగా కప్పిపుచ్చి కేవలం ఒక కాలమును మాత్రమే ఆయన డిస్ప్లే చేస్తూ ఇటువంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడైనా చూసామా అని చెప్పి కూడా ఆయన ప్రశ్నించాడు. ఆయన అంటే అబద్ధం చెప్పే విషయంలో ఆయన ఎక్కడా కూడా మొహమాట పడటం లేదు. ఇదే లోకేష్ గారు గతంలో, అంటే గత ఎన్నికలకు ముందు ఆయన తండ్రి గారికి ఒక ఆర్టీసీ డ్రైవర్ ఎన్నికల ప్రచార సందర్భంగా షేక్ హ్యాండ్ ఇస్తే ఆ డ్రైవర్ని విధుల నుంచి తొలగించారు అని చెప్పి లోకేష్ ఒక ప్రచారం చేశారు. అయితే వెంటనే ఆర్టీసీ సంస్థ ఒక ప్రకటన జారీ చేస్తూ ఆయనను ఎక్కడా కూడా సస్పెండ్ చేయలేదు, కనీసం విధుల నుంచి కూడా తొలగించలేదు, ఆయన ఉద్యోగం ఆయన చూసుకుంటున్నారని చెప్పి వివరణ ఇచ్చినప్పటికీ కూడా లోకేష్ వినకుండా అదే విషయాన్ని పదే పదే ప్రచారం చేశారు. మరో సంఘటనలో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పుడు ఆయన విడుదల కోసం లోకేష్ చాలా ఢిల్లీ వెళ్ళి నానా ప్రయత్నం, చాలామందిని కలుసుకొని తన తండ్రిని విడుదల చేయడానికి మార్గాలు అన్వేషించాడు. ఈ సందర్భంగా లోకేష్ ఒక మాట చెప్పాడు. తాను అంటే లోకేష్ తాను హోంమంత్రి అమిత్ షాను కలుసుకోవటానికి ఆనాటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నాకు సహకరించారు అని చెప్పి బహిరంగ ప్రకటించాడు. అయితే ఈ విషయాన్ని స్వయంగా కిషన్ రెడ్డి గారే ఖండించారు. నేను అసలు ఆయనను ఎక్కడికి రిఫర్ చేయలేదు, నేను అమిత్ షా దగ్గరికి లోకేష్ని తీసుకెళ్ళని చెప్పే పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా లోకేష్ గారు నిర్భయంగానే అబద్ధం చెప్పారు. మరో సంఘటనలో అనంతపురం అర్బన్ లింక్ రోడ్డు, దీనికి తమ హయాంలోనే కేంద్రం దాదాపు 300 కోట్ల రూపాయలు, 310 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసిందని చెబితే దాన్ని ఖండిస్తూ స్వయంగా కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ఈ నిధులు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మేము మంజూరు చేశామని చెప్పి చెప్పారు. ఇలాగా ఎన్నో అంశాల్లో లోకేష్ గారు తరచుగా అబద్ధాలు చెబుతూ ప్రజలను మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా జనవరి 6వ తేదీన లోకేష్ గారు భీమవరం ప్రాంతంలో పర్యటిస్తూ ఒక ప్రకటన చేశారు. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యవస్థలన్నీ కూడా నాశనమైపోయాయి, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది, ఆర్థిక రంగం అస్తవ్యస్తం అయిపోయింది, అభివృద్ధి కుంటుపడిపోయిందని చెప్పి ప్రకటన చేశారు. సరే, దీనికి సంబంధించి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్థిక వ్యవస్థ అట్లా ఛిద్రమైపోయిందా, అంత నాశనమైపోయిందా అని చెప్పి ఒకసారి ఆర్బీఐ నివేదికను అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలను పరిశీలిస్తే ఇక్కడ కూడా లోకేష్ గారు చాలా ధైర్యంగా అబద్ధాన్ని చెప్పినట్లుగా కనిపిస్తుంది. ఆర్బీఐ గత నెల 9వ తేదీన భారతదేశంలోని ఆయా రాష్ట్రాల ప్రగతి నివేదికలను విడుదల చేసింది. అది ఈ మధ్యనే దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. దాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే లోకేష్ చెప్పిందంతా కూడా అబద్ధం అని చెప్పి ఆర్బీఐ నివేదిక చాలా స్పష్టంగా చెప్తుంది. వారు చెప్పిన దాని ప్రకారం, అంటే ఆర్బీఐ నివేదికలోని అంశాలు దాని ప్రకారం చూస్తూ ఉంటే చంద్రబాబు పాలనలో అంటే 2014-19 మధ్య కాలంలో పారిశ్రామిక వృద్ధి రేటు 11.9% ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాం అంటే 2019-24 మధ్యన అది దాదాపు 13% ఉంది. అంటే పారిశ్రామిక రంగం ఏమీ కుంటుపడిపోలేదు, కాయలా పడిపోలేదు లోకేష్ గారు చెప్పినట్లుగా. అలాగే తలసరి ఆదాయానికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారి పాలనలో అంటే 2018-19 సంవత్సరంలో తలసరి ఆదాయం 1,54,031 రూపాయలు ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే 2023-24 వచ్చేటప్పటికి 2,42,479 రూపాయలు ఉంది. అంటే దాదాపు 1,00,000 రూపాయలు ఆదాయం అనేది జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు ఆదాయం పెరిగింది. కానీ దానికి భిన్నమైన ప్రచారం లోకేష్ గారు చేస్తున్నారు. అలాగే జిఎస్డిపి వాటా అంటే ఆయా రాష్ట్రాల స్థూల జాతీయోత్పత్తి ఎలా ఉంది అని చూస్తే చంద్రబాబు నాయుడు గారి పాలన అంటే 2014-19 మధ్యన ఆ వృద్ధి రేటు కన్నా కూడా మొత్తం దేశంలో ఆంధ్రప్రదేశ్ వాటా, ఈ జిఎస్డిపి అనేది ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4.47% ఉంది. అదే జగన్మోహన్ రెడ్డికి వచ్చినప్పటికీ 2019-24 మధ్యన ఆ వాటా దాదాపు 4.83% పెరిగింది. అక్కడ కూడా ఆర్థిక వ్యవస్థ కుదేలు కాలేదు, జీడిపి అనేది పెరిగింది. కానీ లోకేష్ గారు దానికి భిన్నమైన ప్రకటన చేస్తున్నారు. అలాగే మీకు తాజాగా ఇంకా మిగతా విషయాలకు వచ్చేటప్పటికి నికర రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి కరెంట్ ప్రైస్ చూస్తే మీకు 2019-20లో 8.74 లక్షల కోట్లు ఉంటే అది 23-24కు వచ్చేటప్పటికి 12.91 లక్షలకు పెరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో నికర రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి కరెంట్ ప్రైస్తో మనం చూస్తే బాగా పెరిగింది చంద్రబాబు నాయుడు గారి పాలనతో చూస్తే. అలాగే మీకు తయారీ రంగం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి వచ్చేటప్పటికి అది ఆ ఆర్థిక వ్యవస్థకు అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సమకూరిన నికర స్థూల విలువ అది చంద్రబాబు నాయుడు గారి హయాం అంటే 2019-20లో 60.57 వేల కోట్లు ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాం అంటే 22-23 నాటికి 1.29 లక్షల కోట్లకు పెరిగింది. చాలా అది ఇంచుమించు డబల్ కన్నా ఎక్కువైంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అనేది బాగా అభివృద్ధి చెందిందని చెప్పి ఆర్బీఐ నివేదిక. అలాగే వ్యవసాయ రంగ నికర విలువ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ నికర విలువ 2019-20 సంవత్సరం చూస్తే 11.9 లక్షల కోట్లుంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి వచ్చేటప్పటికి 16.82 లక్షల కోట్లకు పెరిగింది. అంటే వ్యవసాయ రంగ నికర విలువ 11.91 లక్షల నుంచి 16.82 లక్షలకి బాగా పెరిగినట్టుగా మనం భావించాలి. ఇది దేశంలో అత్యధికంగా చెందిన వృద్ధిలో ఇదొకటి. అలాగే మీకు నిర్మాణ రంగం చాలా జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మాణ రంగం కుదేలైపోయింది, రంగంలో కార్మికులు పస్తులు ఉంటున్నారని చెప్పి పదే పదే ప్రచారం చేశారు. ఇది ఒకసారి చూద్దాం. ఈ నిర్మాణ రంగ నికర విలువ కరెంట్ ప్రైసెస్ బేస్ చేసుకుంటే 2019-20లో 52.28 వేల కోట్ల రూపాయలు ఉంటే అది 23-24 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 95.74 వేల కోట్ల రూపాయలకు పెరిగింది. ఎక్కడ 52,000 కోట్ల రూపాయలు, ఎక్కడ 95,000 కోట్ల రూపాయలు. అలాగే మీకు పారిశ్రామిక రంగ నికర విలువ చంద్రబాబు నాయుడు గారి హయాం అంటే 2019-20లో అది 1.49 లక్షల కోట్ల రూపాయలు ఉంటే 2023-24 జగన్మోహన్ రెడ్డి హయాంలో అది 2.82 లక్షల కోట్లకు పెరిగింది. ఇది కూడా ఇంచుమించు రెట్టింపు దాకా వచ్చింది ఆ పెరుగుదల కూడా. అలాగే బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ రంగ నికర విలువ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2019-20కి వచ్చేటప్పటికి 35.87 వేల కోట్ల రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 2023-24లో అది 56.59 వేల కోట్ల రూపాయలకు పెరిగింది. సేవారంగ నికర విలువ అది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 3.21 లక్షల కోట్ల రూపాయలు, అంటే 2019-20లో. ఇదే మీకు 23-24 జగన్మోహన్ రెడ్డి హయాంలోకి వచ్చేటప్పటికి 4.67 లక్షల కోట్లకు పెరిగింది. ఇలాగా అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది బాగా అభివృద్ధి చెందింది. వృద్ధి రేటు చాలా బాగుంది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇది మనం చెప్తున్న మాటలు కాదు, ఆర్బీఐ తాజా నివేదిక. అది కావాలంటే మీకు గూగుల్లో సెర్చ్ చేసి RBI report on state development అనో లేకపోతే స్టేట్స్ అనో మనం టైప్ చేస్తే ఆ నివేదిక వస్తుంది పీడిఎఫ్లో. దాంట్లో ఈ వివరాలన్నీ ఉన్నాయి. ఇంత విస్పష్టంగా వాస్తవాలు ఉన్నప్పటికీ కూడా చాలా స్పష్టంగా అబద్ధాలు చెప్పే రాజకీయ నాయకుల జాబితాలో లోకేష్ కూడా జాయిన్ కావటం నిజంగా విచారకరం. ఎందుకంటే లోకేష్కి ఇంకా చాలా రాజకీయ భవిష్యత్తు ఉంది. ఆయన నిజాయితీకి కట్టుబడి ఉండి వాస్తవాలు మాత్రమే మాట్లాడితే ఆయన భవిష్యత్తుకి బాగుంటుంది. అట్లాగే ఆయనకి క్రెడిబిలిటీ కూడా బాగా పెరుగుతుంది. అలా కాదు, మాకు కూడా అధికారమే పరమావధి, అబద్ధాలు అనే పునాదుల మీదే మేము మా సామ్రాజ్యం నిర్మిస్తామని చెప్పి అనుకుంటే ప్రజలు మళ్ళీ వారిని తిరస్కరించే ప్రమాదం ఉండవచ్చు.